సద్గురవే శివానందమూర్తయే నమో నమః. సద్గురు శివానందమూర్తి గారు సనాతన ధర్మ పరంపరకు ఒక సాకారం, భారతదేశం యొక్క ఆత్మస్వరూపం. ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, జీవితాన్ని, సందేశాన్ని గమనిస్తే ఎవరైనా ఇటువంటి నిర్ణయానికి వస్తారు. ఆ మహానుభావుని యొక్క అనుగ్రహం పొందినటువంటి ఒక భాగ్యవంతునిగా అనుభవాలు ఒక్కసారి తలంచుకుంటే ఒక స్ఫూర్తి, ఒక చైతన్యం వారి నుంచి పొంది వారు చూపించిన మార్గంలో ప్రయాణిస్తున్నాం మనకు సంతృప్తి కలుగుతుంది. సద్గురు శివానందమూర్తి గారు ఒక కారణ జన్ములు, మహాయోగి అని చాలామంది యొక్క భావన. అంతేకాదు, శివాంశ సంభూతులు అని కూడా అనేక మంది భక్తులకి అనుభవంగా ఉంటుంది. ఎందువల్ల శివాంశ సంభూతులు అన్నారంటే, శివుడు అంటే ఈ సర్వజగత్ కారణమైనవాడు. పైగా శివం ఇచ్చేవాడు శివుడు. శివం అంటే శుభము, జ్ఞానము, ఆనందము, శుద్ధత అని ప్రధానమైన అర్థాలు. ఈ శుభము, జ్ఞానము, ఆనందము, శుద్ధత ఎవరిస్తున్నారో వారిలో శివాంశ ఉంటేగానే పని చేయలేరు. అందుకే గురువు శివాంశ అంటారు, శివుడే గురువు అని కూడా అంటారు. శివాయ గురవే నమః అంటే శివుడే గురువు అనడం ఒకటి, గురువే శివుడు అనడం కూడా అందులో ఉన్న భావం. అంటే గురువు నుంచి శివత్వం మన వైపు ప్రసరిస్తుంది, అప్పుడు మన బ్రతుకు ధన్యమవుతుంది. అందుకే గురువులో శివుణ్ణి చూడాలి. గురువుని శివుడిగా చూడలేని వాడికి ఎప్పుడు శిష్యత్వ లక్షణము రాదు, జ్ఞానము లభించదు. గురువు ద్వారా శివత్వమే ప్రసరిస్తుంది. ఎందుకంటే గురువు ద్వారా మనం జ్ఞానాన్ని పొందుతాం, శుద్ధతని పొందుతాం, శాంతిని పొందుతాం, చిట్ట చివరికి ఆనందాన్ని పొందుతాం. ఈ నాలుగు శివశబ్దానికి పర్యాయ పదాలు. అటువంటి దివ్యార్థములతో ఉన్నటువంటి ఆ శివుని యొక్క అనుగ్రహం ఏదైతే ఉన్నదో అది ఈ గురువు ద్వారా, సద్గురు శివానందమూర్తి ద్వారా అనేక వేల మంది పొందారు, అనేక లక్షల మంది జాగృతం చెందారు, స్ఫూర్తి పొందారు. అంటే వారి యొక్క శివత్వ ప్రసారం పరిధి చాలా విస్తారమైనది. అంత విస్తరించి శివత్వాన్ని ప్రసరింపజేశారు. ప్రత్యక్షంగా కొందరికి, పరోక్షంగా కొందరికి, ప్రకటంగా కొందరికి, గూఢంగా కొందరికి, మొత్తంగా ఎందరికో వారి నుంచి ఆ శివత్వ ప్రసరణ జరిగింది కనుక వారు శివస్వరూపులని, కారణజన్ములని అనేక మంది అనడం అతిశయోక్తి కాదు.